ఈ వీడియోలో నేను మీకు frontend developer ఏం చేస్తారు, backend developer ఏం చేస్తాడు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First front end developer. So example కోసం నేను నెట్ఫ్లిక్స్ అప్లికేషన్ ఓపెన్ చేశాను. నెట్ఫ్లిక్స్ ఓపెన్ చేశాక ఇక్కడ మనకి చూసినట్టయితే టాప్లో ఇక్కడ నెట్ఫ్లిక్స్ లోగో ఉంది, తర్వాత మెన్యూ ఉంది, హోమ్, టీవీ షోస్, మూవీస్ ఇలా. సో frontend developer కి ఒక డిజైన్ ఉంటుంది. According to the design develop అయితే చేస్తారు. సో ఆ డిజైన్లో నెట్ఫ్లిక్స్ లోగో అనేది ఇక్కడ పైన టాప్లో లెఫ్ట్లో ఉంది. సో ఇక్కడ నెట్ఫ్లిక్స్ లోగోని పెడతారు. అలాగే సెంటర్లో ఆల్మోస్ట్ లోగోకి రైట్ సైడ్ కొంచెం సెంటర్లో చూసినట్టయితే మెన్యూ ఉంది. మళ్ళీ రైట్ సైడ్ ఇక్కడ సెపరేట్గా ఐటమ్స్ ఉన్నాయి. సో వీటిని according to the design డె frontend developer అనేవాడు అక్కడ ప్లేస్ చేస్తాడు. అండ్ డిజైన్లోనే ఉంటుంది ఇక్కడ ఇది ఏంటి మెన్యూ, మెన్యూకి ఏం కలర్ ఉండాలి, బ్యాక్గ్రౌండ్లో ఏం కలర్ ఉండాలి, ఫాంట్ సైజ్ ఎంత ఉండాలి అనేది డిజైన్లోనే ఉంటుంది. సో వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని ఫాంట్ సైజ్ కానీ, కలర్స్ కానీ, బ్యాక్గ్రౌండ్స్, షాడోస్ ఏమైతే ఉంటాయో అవన్నీ యాడ్ చేస్తూ ఉంటారు. అలానే ఈ లోగో కూడా మనకి బ్యాక్ ఎండ్ నుంచి వస్తుంది. ఈ మెన్యూ ఇవన్నీ కూడా బ్యాక్ ఎండ్ నుంచి వస్తాయి. అదే బ్యాక్ ఎండ్ గురించి డిస్కస్ చేసినప్పుడు చెప్తాను. సో బ్యాక్ ఎండ్ నుంచి వచ్చే డేటా అంతా frontend developer front అంటే మనకి యూఐలో చూపిస్తారు. మనకి స్క్రీన్ పైన ఏమేమైతే చూస్తున్నామో ఇవన్నీ ఇలా మనకి స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి అంటే అలా కనిపించేలాగా అది చేసే బాధ్యత ఫ్రంట్ ఎండ్ డెవలపర్ది. ఇప్పుడు ఇక్కడ స్క్విడ్ గేమ్ అని ఉంది. నెక్స్ట్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి కదా. ఈ ఈ ఇమేజెస్ అనేవి మనకి బ్యాక్ ఎండ్ నుంచి వస్తాయి. బట్ అవి ఎంత హైట్, ఎంత విడ్త్లో డిస్ప్లే చేయాలి అనేది డిజైన్లో ఉంటుంది. సో అకార్డింగ్ టు డిజైన్ మళ్ళీ సేమ్ ఇది ఒక కార్డ్, ఈ కార్డ్కి హైట్ ఎంత ఉండాలి, విడ్త్ ఎంత ఉండాలి అనేది డిజైన్లో ఉంటుంది. According to that front end developer C S S use చేసి హెచ్టిఎంఎల్ లేదా Java script, React, different Angular ఇలా ఫ్రేమ్ వర్క్స్ లైబ్రరీస్ ఉన్నాయి కదా, వాటిని యూస్ చేసి డెవలప్ చేసి వీటికి ఎంత హైట్ ఉండాలి, ఎంత విడ్త్ ఉండాలి, అలాగే ఇట్లా హోవర్ చేసినప్పుడు ఏమవ్వాలి, జూమ్ ఇన్ అవ్వాలా, జూమ్ అవుట్ అవ్వాలా, లేదా వాటికి సంబంధించిన డేటా చూపించాలా, అవన్నీ మనకి డిజైన్లో ఉంటాయి. So according to that developer అనేది వాడు frontend developer డెవలప్ చేస్తారు. సో మనం ప్రతిదీ ఏదైతే ఇక్కడ చూస్తున్నామో ఈ రైల్స్ కానీ, ఈ కార్డ్స్ ఇట్లా వన్ టూ త్రీ నెంబర్స్ ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే ఎక్స్ట్రా రైల్స్ అనేవి లోడ్ అవుతున్నాయి. దీన్ని పేజినేషన్ అంటారు. సో ఇది కూడా frontend developer అనేవాడే డెవలప్ చేస్తారు. అంతేకాదు లాస్ట్కి వెళ్ళినాక ఇక్కడ ఫూటర్ వచ్చింది. ఇక్కడ social media links, logos add చేయడం కానీ, ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ యాడ్ చేయడం, ఇవన్నీ frontend developer చేస్తాడు. సో backend developer ఏం చేస్తాడు అని అంటే ఈ డేటా, ఇప్పుడు ఈ మెన్యూ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, సింపుల్గా ఉంటుంది కాబట్టి మెన్యూ గురించి చెప్తున్నాను. జస్ట్ ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ ఐటమ్స్ ఉన్నాయి మెన్యూ టైటిల్స్. సో వాటిని not only titles, దానికి సంబంధించి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. అది ఎప్పుడైతే యాప్ లాంచ్ చేస్తారో యూజర్, frontend developer ఏం చేస్తారంటే, ఎగ్జాంపుల్ ఇక్కడ మెన్యూ ఉంది, ఈ మెన్యూకి సంబంధించి ఒక ఏపీఐ ఉంటుంది. ఆ ఏపీఐని కాల్ చేస్తారు, అంటే ఏపీఐ కాలింగ్. సో ఆ ఏపీఐ ఎప్పుడైతే కాల్ చేస్తారో ఆ రిక్వెస్ట్ బ్యాక్ ఎండ్కి వెళ్తుంది. బ్యాక్ ఎండ్కి వెళ్ళినప్పుడు ఆ బ్యాక్ ఎండ్ డెవలపర్ ఏం చేస్తాడంటే ఎప్పుడైతే అది మెన్యూకి ఈక్వల్ అవుతుందో, ఒకవేళ రిక్వెస్ట్లో అది మెన్యూ అనుకోండి, ఆ మెన్యూ ఏమేమి ఉందో అది డేటాబేస్లోంచి ఫెచ్ చేస్తారు. సో మెన్యూలో అక్కడ వాళ్ళ డేటాబేస్లో home, T V shows, movies, games ఇలా ఉన్నాయి. సో దాన్ని మళ్ళీ ఇన్ రిటర్న్ ఫ్రంట్ ఎండ్కి పంపిస్తారు. అప్పుడు ఆ వచ్చిన రెస్పాన్స్ని ఫ్రంట్ ఎండ్ డెవలపర్ ఇక్కడ డిస్ప్లే చేస్తారు అన్నట్టు. సో ఇలా బ్యాక్ ఎండ్ డెవలపర్ పద్ధతి ఏంటంటే వచ్చిన ఏపీఐ రిక్వెస్ట్ని ఫ్రంట్ ఎండ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్ని హ్యాండిల్ చేయడం, నెక్స్ట్ దాని నుంచి దానికి రెస్పాన్స్ అనేది ఫ్రంట్ ఎండ్కి పంపించడం అన్నట్టు. అండ్ ఇక్కడ నేను ఇన్స్పెక్ట్ చేసి ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇది నెట్ఫ్లిక్స్ ఎవరైతే ఆ డెవలపర్స్కి మాత్రమే ఐడియా ఉంటుంది, మనకి యాజ్ అ కామన్ మ్యాన్గా మనకి అవుట్ సైడ్ పర్సన్స్కి మనకి వాళ్ళ ఏపీఐస్ మనకి ఐడియా ఉండవు. బట్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తున్నాను. ఇవి ఏపీఐ కాల్స్ అన్నట్టు. ఎగ్జాంపుల్ ఇక్కడ లొకేషన్ ఏపీఐ ఉంది. Front end developer location A P I call చేస్తారు, వాళ్ళకి కొంచెం డేటా పంపించి. సో మనకి బ్యాక్ ఎండ్ నుంచి రెస్పాన్స్ ఏమొచ్చింది చూడండి, country India, state Karnataka. So దీన్ని కూడా వాళ్ళు ఆ లొకేషన్ యూస్ చేసుకొని కూడా లొకేషన్ బేస్డ్ కంటెంట్ రికమెండ్ చేయడం, సో ఇలా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మల్టిపుల్ ఏపీఐ కాల్స్ ఉంటాయి. సో వాళ్ళ ఏపీఐస్ అయితే మనకు ఐడియా ఉండవు కాబట్టి ఏ ఏ ఏపీఐ నుంచి ఏమేమి రెస్పాన్స్ వస్తుందో మనకు తెలియదు. కావాలనుకుంటే మనం ఇన్ డీటెయిల్గా ఒక్కొక్క ఏపీఐకి వెళ్తూ మనం ఇంకా రెస్పాన్స్లోకి వెళ్ళి రెస్పాన్స్ అయితే చూడొచ్చు. సో ఇది బేసిక్గా front end developer and back end developer ఏం వర్క్ చేస్తారు అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.